టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత జట్టు సూపర్ ఎయిట్లోకి అడుగుపెట్టింది. అయితే ఇక ఇప్పుడు నిన్న జరిగిన ఆస్ట్రేలియా స్కాట్లాండ్ మ్యాచ్ కారణంగా ఆస్ట్రేలియా జట్టు నెగ్గి సూపర్ ఎయిట్లోకి అడుగుపెట్టింది. కానీ ఇక్కడ భారత్కు చాలా పెద్ద విషయం కలిసి రాబోతోంది. అదేంటనేది ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే ఆదివారం ఉదయం తమ చివరి లీగ్ మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే ఆస్ట్రేలియా ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో రెండు బంతులు మిగిలి ఉండగానే ఆసీస్ విజయాన్ని అందుకుంది. ఈ గెలుపుతో గ్రూప్ బి టాపర్గా నిలిచిన ఆస్ట్రేలియా సూపర్ ఎయిట్కు చేరుకోగా స్కాట్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమించింది. అదే క్రమంలో డిఫెండింగ్ ఛాంపియన్ అయిన ఇంగ్లాండ్ జట్టు ఊపిరి పీల్చుకుంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో స్కాట్లాండ్ విజయం సాధించి ఉండుంటే ఇంగ్లాండ్ ఇంటి దారి పట్టేది. ఇరు జట్లు చెరొక రెండు మ్యాచ్లు గెలవడంతో పాటు ఒక మ్యాచ్ రద్దవడంతో ఐదు పాయింట్లతో సమంగా నిలిచాయి. మెరుగైన రన్ రేట్ ఉన్న ఇంగ్లాండ్ టోర్నీలో ముందడుగు వేసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు భారత జట్టుకు ఇది ఎలా కలిసి వస్తుందనేది చూద్దాం. ఒక్కసారి గనక మనం భారత జట్టు సూపర్ ఎయిట్లో తలపడే జట్లను గనక పరిశీలించినట్టయితే జూన్ ఇరవై తారీఖున ఆఫ్ఘనిస్తాన్తో భారత జట్టు ఆడుతుంది. ఆఫ్ఘనిస్తాన్ జట్టును భారత జట్టు ఓడించడం పెద్ద విషయమేమి కాదు. ఇక ఆ తర్వాత ఇరవై రెండో తేదీన England sorry India versus Netherland కానీ బంగ్లాదేశ్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒక జట్టు. అంటే నెదర్లాండ్స్ కూడా భారత జట్టు ముందు పసిక్కున్న జట్టే, బంగ్లాదేశ్ కూడా ఆ, భారత జట్టు ముందు పసిక్కున్న జట్లే. అలాగా అటు భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్తోనూ ఆ తర్వాత ఇరవై రెండో తారీఖున బంగ్లాదేశ్ లేదా నెదర్లాండ్స్తో గెలిస్తే సూపర్ ఎయిట్లో రెండు మ్యాచ్లు తన ఖాతాలో వేసుకున్నట్టే. అయితే అదృష్టం బాగుండి భారత జట్టు బాగా రాణిస్తే ఇక ఆ తర్వాత ఆస్ట్రేలియాతో ఇరవై నాలుగో తేదీన జూన్ ఇరవై నాలుగో తేదీన ఆస్ట్రేలియాతో భారత జట్టు తలపడుతుంది. అయితే ఇక ఒకవేళ గనక ఆస్ట్రేలియా జట్టుతో కనుక భారత జట్టు ఓడిపోయినప్పటికీ కూడా సూపర్ ఎయిట్లో భారత జట్టు రెండు మ్యాచ్లు గెలిస్తే చాలు, నెక్స్ట్ స్టేజ్కి తను క్వాలిఫై అయిపోతుంది అనమాట. అయితే ఇక మూడు మ్యాచ్ల్లో రెండు గెలిచినా కూడా సెమీస్లో చోటు దక్కించుకుంటుంది. దాంతో ఇక ఇప్పుడు న్యూజిలాండ్ అలాగే ఇంకా పెద్ద పెద్ద జట్లు అవుట్ అయిపోవడం వల్ల, శ్రీలంక కానీ వీళ్ళందరూ అవుట్ అయిపోవడం వల్ల భారత జట్టుకి ఇది కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు.